Telugu బుల్లితెర ప్రేక్షకులను anchor lasya గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఆమె చేసిన పలు షోలు ఎంతో క్రేజ్ని తెచ్చిపెట్టాయి. తన మాటలతో కుర్రకారునంతా కట్టిపడేసింది. ఈ అమ్మడు ఎన్నో కార్యక్రమాలు చేసి అందరినీ ఆకట్టుకుంది. మొదట్లో lasya గురించి చాలానే రూమర్లు వచ్చాయి. రవిని లవ్ చేస్తుందని, రాజ్ తరుణ్తో సీక్రెట్గా పెళ్లి చేసుకున్నానని గుసగుసలు బాగానే వచ్చాయి. ఇవన్నీ కూడా కనీసం తను ఏమాత్రం పట్టించుకోకుండా వాటి గురించి వివరణ కూడా ఇవ్వకుండా అలా ముందుకు సాక్కుంటూ వెళ్ళింది. ఈ రూమర్స్ అన్నిటికీ చెక్ పెట్టి అందరికీ షాక్ ఇచ్చింది lasya. lasya ఫేస్బుక్లో తన హ్యాపీనెస్ను అందరితో షేర్ చేసుకుంది. తన soulmate engagement చేసుకోబోతున్నందుకు చాలా హ్యాపీగా అండ్ ఎగ్జైటింగ్గా ఉందని చెప్పింది. కానీ ఆ soulmate ఎవరో చెప్పడం లేదు. మరి లాస్యాన్ని చేసుకోబోయే ఆ లక్కీగా ఎవరో చూద్దాం.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.